వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం. ఈనాటి వినిపించే కథ మా వదిన వల్లంగి పిట్ట. రచన శ్రీమతి జిఎస్ లక్ష్మి గారు. వినిపించేవారు శ్రీ వెంపటి కామేశ్వరరావు. ఈ కథ రెండు వేల పదిహేడు అక్టోబర్ ఆరు నాటి స్వాతి వారపత్రికలో ప్రచురించబడింది. ఇటీవల Vamsi cultural and educational trust లేఖిని రచయిత్రుల వేదిక సంయుక్త ఆధ్వర్యంలో యద్దనపూడి సులోచనారాణి పురస్కారం రెండు వేల ఇరవై నాలుగు అందుకున్న రచయిత్రి శ్రీమతి జిఎస్ లక్ష్మి గారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ వారి కథ విందాం.
శ్రీమతి గరిమెళ్ళ సుబ్బలక్ష్మి గారు జిఎస్ లక్ష్మి పేరుతో రచనలు చేస్తుంటారు. సోషియాలజీలో మాస్టర్స్, కర్ణాటక సంగీతం వీణలో డిప్లొమా చేశారు. రెండు వేల తొమ్మిదిలో ప్రారంభించిన Sri Lalitha dot blogspot dot in అనే బ్లాగ్ని ఇప్పటికీ కొనసాగిస్తున్నారు. ఆకాశవాణిలో గత పాతిక సంవత్సరాల నుండి వారి పలు ప్రసంగాలు, నాటికలు, కథలు, పాటలు ప్రసారమయ్యాయి. సంవత్సర కాలం నుంచి సంచిక డాట్ కామ్ అనే అంతర్జాల పత్రికలో కాజాల్ లాంటి బాజాలు అనే కాలం రాస్తున్నారు. రెండు వేల రెండవ సంవత్సరం నుండి ఇప్పటి వరకు ఒక నవల, ఒక మినీ నవల, నూట యాభైకి పైగా కథలు వివిధ ప్రింటు అంతర్జాల పత్రికలలో ప్రచురించబడ్డాయి. గోవిందరాజు సీతాదేవి, లేఖిని, తెలుగు యూనివర్సిటీ, భీమన్న సాహితీనిధి, రచన సంస్థల నుండి పలు పురస్కారాలు వారు అందుకున్నారు. Rachana, Jagruthi, Saranga, Archana fine arts, Andhra Pradesh AIDS control సొసైటీల కథల పోటీలలో పలుసార్లు పలు బహుమతులు గెలుచుకున్నారు. జ్ఞాననిధి అయిన ఈ సాహిత్య ప్రపంచంలో ఉన్న మంచి రచనలు చదవడం అన్నది తమకు చాలా ఆనందం కలిగించే విషయం అంటారు రచయిత్రి శ్రీమతి జిఎస్ లక్ష్మి గారు. మనం ఇప్పుడు వారి కథ విందాం.
రెండు వారాల నుంచి మా వదిన నన్ను ఓ పూట భోజనానికి రమ్మని పిలుస్తోంది. విశేషం ఏమిటి వదిన అంటే ఉట్టనే రాకూడదా అంటుంది. మీ అన్నయ్య ఇంటికి ఓ పూట భోజనానికి రావటానికి కారణం కూడా ఉండాలా అంటూ నిష్ఠూరాలు కూడా మొదలెట్టింది. అన్నయ్య ఇంటికి భోజనానికి వెళ్ళడం నాకిష్టమే. వదిన వంట కమ్మగా చేస్తుంది, ఆప్యాయంగా వడ్డిస్తుంది. ఎంచక్కా కబుర్లు చెబుతుంటే టైం ఎలా గడిచిపోతుందో కూడా తెలియదు. అంత మాటకారి. మరి వెళ్ళడానికి అభ్యంతరం ఎందుకంటే, ఈ మధ్యనే అన్నయ్య వదిన అమెరికా వెళ్ళి వాళ్ళ అబ్బాయిని చూసొచ్చారు. ఈ మధ్య టెక్నాలజీ బాగా పెరగటం వల్ల వాళ్ళు అక్కడ ఉండగానే ఏ ఏ ఊళ్ళు తిరిగారో, ఎవరెవరిళ్ళకి విజిట్ చేశారో అన్నీ వాట్సాప్లో కబుర్లతో సహా ఫోటోలు కూడా వచ్చేశాయి. అంతేకాకుండా వారం క్రితం ఇటువైపు వస్తున్నప్పుడు అన్నయ్య వదిన మా ఇంటికి కూడా వచ్చి ఓ పెర్ఫ్యూమ్ బాటిలు, చాక్లెట్లు ఇవ్వటం కూడా జరిగిపోయింది.
అందుకని ఇప్పుడు వాళ్ళింటికి వెళ్ళినా వాళ్ళ పిల్లల ఆడియో వీడియోలు చూపించి నా బుర్ర తింటారన్న భయం లేదు. మరింక వెళ్ళడానికి నా తటపటాయింపు అంతా మా వదిన గురించే. ఏదో కారణం లేందే ఎన్నిసార్లు రమ్మందు, అది ఏమిటా అని ఎన్ని రకాలుగా అడిగినా వదిన బయటపట్టలేదు. ఇంకేం చెయ్యను? వదిన నిష్ఠూరాలు పడటం కన్నా ఓసారి వెళ్ళి వచ్చేస్తే నా మనసులో అనుమానం తీరిపోతుంది కదా అని ఓ రోజు బయలుదేరాను. ఎంతో ఆప్యాయంగా ఆహ్వానించింది వదిన. పక్కనే అన్నయ్యను చూసి, ఇవాళ ఆఫీసు లేదా అన్నయ్య అంటూ ఆశ్చర్యపోయాను. అన్నయ్య జవాబు చెప్పేలోగానే వదిన, నువ్వు వస్తున్నావు కదా, కబుర్లు చెప్పుకుందామని సెలవు పెట్టేశారులే అంది. అన్నయ్యకి దాపరికం లేదు, ఉన్నది ఉన్నట్టు చెప్పేస్తాడని కొన్ని కొన్నిసార్లు వదిన అన్నయ్యని అసలు విషయం చెప్పనివ్వక తనే ముందు సమాధానాలు చెప్పేస్తుంటుంది. ఇలాగే ఏదో ఉందనుకున్నాను, ఇంకేమీ మాట్లాడకుండా వేరే విషయాల్లోకి వెళ్ళిపోయాను. ఎంతో ఆప్యాయంగా కమ్మని భోజనం వడ్డించింది వదిన. తృప్తిగా భోంచేసి హాల్లోకొచ్చి కూర్చోబోతుంటే, ఇదిగిదిగో ఈ కుర్చీలో కూర్చో అంది వదిన టీపాయ్ పక్కన కొత్తగా వేసిన కుర్చీ చూపిస్తూ. ఏమో అక్కడెందుకు కూర్చోమందో అర్థం కాక అయోమయంగానే వెళ్ళి కూర్చున్నాను. అన్నయ్య ఎప్పుడూ పెద్దగా ఉన్న సోఫాలో కూర్చుంటాడు, కానీ ఇవాళ వంటింటి వైపు వెళ్లే సింగిల్ సోఫాలో కూర్చుని వదిన వైపు సాభిప్రాయంగా చూశాడు. వదిన ఓకే అన్నట్టు తలాడించింది. ఏంటి వీళ్ళిద్దరూ ఒకవేళ వాస్తుశాస్త్రాన్ని ఏమైనా కొత్తగా చదవటం మొదలెట్టారా? అందుకే దిక్కులు గట్రా సరి చూసుకుని అందరికీ సీటింగ్ అరేంజ్మెంట్లు చేస్తున్నారా అనిపించింది. నా పక్కనే ఉన్న సింగిల్ సోఫాలో కూర్చుంటూ వదిన, మంచినీళ్ళు తాగావా స్వర్ణ, తెమ్మంటావా అంటూ అన్నయ్యని సాభిప్రాయంగా చూసింది. నేను వద్దనేలోగానే అన్నయ్య లేచి చుట్టూ తిరిగి నా పక్క నుంచే వంటింటి వైపు వెళ్ళాడు. ఎక్కడో ఓ పిట్టకూత లాంటిది వినిపించింది. అదేమిటి, వదిన లేవకుండా అన్నయ్య లేచాడు అనుకుంటూ నేను లేవబోతుంటే అన్నయ్య మళ్లీ నా చుట్టూ తిరిగి వచ్చి నాకు మంచినీళ్ళ గ్లాస్ అందించి తనకి వదిన కేటాయించిన సీట్లో కూర్చున్నాడు. మళ్ళీ ఎక్కడో పిట్టకూత. వదిన నన్ను కుతూహలంగా చూస్తోంది. నేనదేమీ గమనించకుండా మొహమాటంగా అన్నయ్య చేతిలోని గ్లాస్ అందుకున్నాను. ఓ రెండు నిమిషాలు వదిన పిల్లల చదువుల గురించి అడిగింది. నేను చెప్పే సమాధానం పట్టించుకోకుండా, అయ్యో స్వర్ణకి అన్నం తిన్నాక ఒక్కపొడే ఇవ్వలేదు ఏమండి, కిచెన్లో పైన డబ్బాలో ఉంటుంది, కాస్త తెస్తారా అంది. నాకు ఈసారి ఆశ్చర్యం వేసింది. అన్నయ్యని అలా పని కట్టుకుని వదిన ఎందుకు లేపుతోందో తెలియక, పర్వాలేదులే వదినా, నేను తెచ్చుకుంటాలే అనే లోపలే అన్నయ్య మళ్ళీ చటుక్కున లేచి నా చుట్టూ తిరుగుతూ వంటింటి వైపు వెళ్ళాడు. తిన్నగా వంటింటి వైపు వెళ్లకుండా ఇలా నా చుట్టూ అన్నయ్య ప్రదక్షిణలు ఎందుకు చేస్తున్నాడా అనుకుంటుండగానే మళ్ళీ ఎక్కడిదో ఓ పిట్టకూత. వదిన నా మొహం వంక కుతూహలంగా చూస్తోంది. అన్నయ్య వంటింట్లోంచి వక్కపొడి డబ్బా తెచ్చి మళ్ళీ నా చుట్టూ ప్రదక్షిణం చేసి దాన్ని నా చేతిలో పెడుతుంటే మళ్ళీ పిట్టకూత. నేను ఆశ్చర్యంగా అటూ ఇటూ చూస్తుంటే మా వదిన మొహం ఆనందంతో విచ్చుకుంది. నాకు ఏం మాట్లాడాలో తెలియక అలా కూర్చుండిపోతే మళ్ళీ వదినే సినిమాల గురించి మాట్లాడుతూ, అయ్యో స్వర్ణకి తమలపాకులు ఇవ్వటం మర్చిపోయారండి, కడిగి సున్నము అవి ఆ గట్టుమీదనే పెట్టాను కాస్తండి అనే వదిన మాట పూర్తయ్యే లోపే మళ్ళీ అన్నయ్య ఠపీమని లేచి నిలబడి ఎప్పట్లాగే నా చుట్టూ ప్రదక్షిణం చేస్తూ వంటింట్లోకి వెళ్ళాడు. మళ్ళీ పిట్టకూత. నేను అయోమయంగా అటూ ఇటూ చూస్తుంటే వదిన, ఏమిటి స్వర్ణ అలా చూస్తున్నావు అంది ముందుకు వంగుతూ. ఆహా, ఏదో పిట్ట కూస్తున్నట్టుంటేను అన్నాను ఇంకా అటు ఇటూ చూస్తూ. వదిన మొహం చాటంతయింది. అదే నీ పక్కనున్న వాజులో ఉన్న పూలలోంచి వస్తోంది కదూ అంది. అవునవును అన్నాను అటువైపు తిరుగుతూ. చక్కటి ఫ్లవర్ వాజ్, అందులో ఎంచక్కటి రంగురంగుల రకరకాల పూలు. ఆ రంగులన్నీ అందరికీ ఆహ్లాదంగా కనిపించేలా పేర్చిన వదినలోని కళోపాసనకు ఉప్పొంగిపోతూ వాటిని చూస్తున్నాను. వదిన వెనక నుంచి కనిపించిందా అంది. ఏమిటి అన్నాను. ఏమండి ఇలా రండి అంటూ అన్నయ్యని పిలిచింది. అన్నయ్య మళ్ళీ నా చుట్టూ గుండ్రంగా తిరుగుతూ వచ్చి పక్కనున్న సోఫాలో కూర్చున్నాడు. ఆ పూలనే పరీక్షగా చూస్తున్న నేను అందులోంచి వచ్చిన పిట్టకూతకి ఆశ్చర్యపోయాను. పరీక్షగా చూస్తే ఆ పూల మధ్యలో ఓ పిచ్చుకలాంటి పిట్టబొమ్మ ఉంది. ఆ కూత అందులోంచే వస్తోందని తెలుసుకుని ఆశ్చర్యంగా, అదేమిటి వదినా, బటనేమీ నొక్కకుండానే కూస్తోంది అన్నాను. అప్పటికి మా వదిన మొహం పూర్తిగా మందారంలా విచ్చుకుంది. ఇంకా చెప్పడం మొదలుపెట్టింది. ఆ పిట్టబొమ్మకి ఆన్ ఆఫ్ చేసే మీటలు అక్కర్లేదుట. మనిషి పక్క నుంచి పెడుతుంటే చాలు సెన్సర్ చేసి కూసేస్తుందిట. అందుకే అన్నయ్య ఆ పక్క నుంచి వెళ్ళినప్పుడల్లా నాకు ఆ పిట్ట కూత వినిపించిందిట. ఆ పిట్ట అలా కూయటం నచ్చి అమెరికా నుంచి వదిన దాన్ని తెచ్చుకుందిట. వదిన చెప్పింది విన్నాక కేవలం అది చూపించటానికే నన్ను భోజనానికి పిలిచిందన్న విషయం అర్థమైపోయింది.
కానీ మరో విషయం అర్థం కాక వదిన్ని సూటిగానే అడిగేశాను. అలా పిట్టకోత వినిపించాలనుకుంటే నువ్వే లేచి దానివైపు వెళ్ళొచ్చు కదా వదినా, దీనికోసం పాపం అన్నయ్యని సెలవు కూడా ఎందుకు పెట్టించి ప్రదక్షిణాలెందుకు చేయించటం? సరేలే, ఏదో అనుకుంటే మరేదో అయిందిట. అలాగ ఇంత ముచ్చటపడి ఆ పిట్టని తెచ్చుకుంటే నే దగ్గరకెడితే అది కూయడం లేదు, మీ అన్నయ్య అటు పెడితేనే కూస్తోంది. మరి మీ అన్నయ్య చేత సెలవు పెట్టించక ఏం చెయ్యను అంది సాగదీసుకుంటూ. అలా ఎలా వదినా అన్నాను ఆ పాయింట్ అర్థం కాక. ఎలా ఉంది, ఆ పిట్ట ఆడదై ఉంటుంది, అందుకే మగవాళ్ళు పెడితేనే కూస్తోంది అంది ఉడుకు మొత్తనంతో. నాకు పక్కున నవ్వొచ్చేసింది.
ఇంతవరకు మీరు శ్రీమతి జిఎస్ లక్ష్మి గారి కథ మా వదిన వల్లంగి పిట్ట విన్నారు. వినిపించిన వారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందించండి. తప్పక అందిస్తారు కదా. నమస్తే.